రోజు పిల్లలు లంచ్ బాక్స్లోకి మంచిగా ఇష్టంగా తినే ఒక రెసిపీ అయితే చూపిస్తానండి. చాలా సింపుల్ అయిపోతుంది, పేరెంట్స్కి కూడా మార్నింగ్ మార్నింగ్ ఈజీగా అయిపోయే రెసిపీ అయితే నేను చూపించబోతున్నానండి. ఒక్కసారి అయితే చూసేయండి ప్రాసెస్ అనేది. Hi everyone, welcome back my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇప్పుడైతే ఒక కడాయి పెట్టేసుకోండి. కడాయి పెట్టేసుకొని అయితే సరిపడా ఆయిల్ వేసేసుకొని, మనకి ఏం లేదండి, నేను చూపించేది అయితే క్యారెట్ రైస్ అండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా కొంచెం డిఫరెంట్గా చేసి చూపిస్తున్నాను. అంటే నార్మల్గా కొందరు చేసిన లాగా కాకుండా నేను కొంచెం డిఫరెంట్గా చూపిస్తున్నాను. ఆయిల్ అనేది కొంచెం తక్కువనే చూసి వేసుకోండి. మంచి ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ హీట్ అయినాకనైతే పల్లీలు, మినపప్పు, జీ జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి ఎండుమిర్చి ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు, నా దగ్గరనైతే లేదండి. పల్లీలు, మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవైతే వేసుకొని అయితే మంచిగా రోస్ట్ అయ్యే వరకు ఉంచేసుకోవాలండి. ఎందుకంటే ఇలాంటివి వేస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, అందుకోసమే అవన్నీ మంచి ఫ్రై అయిపోయాక ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసేసుకోండి. పచ్చిమిర్చి అయితే మీ కారంకి తగ్గట్టు వేసుకోండి. పిల్లలు ఎంత స్పైసీ తింటారా, ఆ మిర్చి ఎంత స్పైసీగా ఉందా అనేది చూసేసేసుకోండి. ఇవైతే మొత్తం మంచిగా పచ్చి వాసన పోయే వరకు అయితే మొత్తం ఫ్రై చేసేసుకోవాలి. మనకు తెలిసిన విషయమే కదా, పోసు అనేది చాలా తొందరగా గోలాలి అని అంటే సాల్ట్ వేసేసుకోవాలి. నేనైతే దానికి సరిపడా సాల్ట్ అనేది ఇప్పుడే వేసేసుకున్నాను, మళ్ళీ మళ్ళీ వేయకుండా ఫస్టే సాల్ట్ అనేది వేసేసుకున్నాను. తర్వాత అయితే ఒక చిన్న స్పూన్ అయితే పసుపు వేసుకోండి. పసుపు మీ ఇష్టం అండి, కొంచెం కలర్ కోసము టేస్ట్ కూడా బాగుంటుంది, అందుకోసం అనేసి పసుపు వేసేసుకొని అయితే మొత్తం మంచిగా ఒక్కసారి అయితే మొత్తం కలిపేసుకోవాలండి. ఆ ఉప్పు పసుపు అవన్నీ అనేది పోసుకు పట్టేలాగా అయితే కలిపేసుకొని అయితే ఒక టూ మినిట్స్ అయితే మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. పోసు అనేది మెయిన్గా గోలాలండి, కొంచెం పచ్చి ఉన్నా కానీ పిల్లలు అనేది తినరు. చూసారా, మంచిగా మగ్గిపోయింది. మగ్గిపోయినాకనైతే కొంచెం కరివేపాకు వేసుకోండి. కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి, కొత్తిమీర అయితే లేదు. ఇక మీకు కరివేపాకు అయితే మన హెల్త్కి అంటే హెయిర్కి మంచిది, కళ్ళకు మంచిది అంటారు కదా, అందుకోసం కరివేపాకు అయితే కొంచెం ఎక్కువనే వేసేసుకుని తర్వాత అయితే నేనైతే ఒక రెండు పెద్ద క్యారెట్లు అయితే తురిమేసుకున్నానండి. ఆ తురిమేసుకున్నది ఆ క్యారెట్ తురుము అనేది పోస్లోకి అయితే వేసేసుకొని మంచిగా పచ్చి వాసన పోయే వరకు అయితే ఫ్రై చేసేసుకోవాలండి. క్యారెట్ ఇట్లా గీకేసుకుంటే మనకి ఈజీగా ఫ్రై అయిపోతుంది. కానీ ఇట్లా మంచిగా సిమ్ములో పెట్టేసుకొని మాడకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ క్యారెట్ ఫ్రై తురుము అనేది మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఎవరికైనా చిన్న పిల్లలకైనా పెద్దోళ్ళకైనా ఈజీగా నచ్చేస్తుందండి. అంటే క్యారెట్ రైస్ అనేది, క్యారెట్ అనేది మనకు చాలా హెల్తీ కదా. అంటే క్యారెట్ నార్మల్గా పచ్చి అట్లా తినలేకపోయిన వాళ్ళైతే ఇట్లా క్యారెట్ ఫ్రై చేసేసుకోండి. మనకు అదేంటిది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, తింటే టేస్టీగా ఉంటుంది, మంచిగా మనకు క్యారెట్ అనేది మనం తిన్న ఫీలింగ్ కూడా ఉంటుంది. అందుకోసం ఇట్లయితే ట్రై చేసేసానండి. ఒకసారి చూసారా, మనకు క్యారెట్ తురుము అనేది ఎంత మంచిగా కలర్ చేంజ్ అయిపోయి ఫ్రై అయిపోయింది కదా. ఇట్లా ఒక టూ త్రీ టైమ్స్ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే ఈ తురుము అనేది తొందర మాడిపోతుంది. అందుకోసమే మనం మధ్య మధ్యలో కలిపేసుకుంటూ మూత పెట్టేసుకుంటూ ఇంకొక టూ మినిట్స్ మనం మూత పెట్టేసుకున్నామంటే మనకు మంచి క్యారెట్ తురుము ఈ ఫ్రై అనేది మంచిగా ఫ్రై అయిపోతుంది. చూసారా, ఇప్పుడు మొత్తం కలర్ చేంజ్ అయిపోయింది. నేనైతే వేడన్నమే అండి చల్లార పెట్టేసుకున్నాను. మెయిన్గా మనకు పొడి పొడి ఉండాలండి, ముద్ద ముద్దగా ఉంటే పిల్లలు అస్సలకే తినరు. చూసారా, ఇంత ఓన్లీ పిల్లల బాక్స్ మందమే నేను చేసేస్తున్నాను. ఇట్లా పొడి పొడి అయిపోయినాకనైతే మనమైతే మొత్తం క్యారెట్ తురుము, ఈ ఉప్పు కారం అనేది మొత్తం రైస్కి పట్టేలాగా మిక్సీ చేసేసుకోండి. మిక్సీ చేసేసుకొని అట్లనే ఒక వన్ మినిట్ ఉంచేసుకోండి. ఉంచేసుకుని ఆ వేడికి అనేది మంచిగా అయిపోతుంది. అట్లా టూ మినిట్స్ ఉంచేసుకున్నామని అంటే మనకు చూడండి కలర్ కూడా మంచి క్యారెట్ అనేది ఒక కలర్ కూడా మంచి చేంజ్ అయిపోతుంది. ఇక చూడండి ఎంత మంచిగా ఉందంటే అంత మంచిగా ఉంది. పిల్లలు మార్నింగ్ టైం కూడా మా స్మెల్ ఆ కలరు అన్నీ చూసేసి చెరి కొంచెం రైస్ కూడా తినేసి వెళ్ళిపోయారండి. అంత టేస్టీగా ఉంది. బాక్స్ కూడా పట్టేసుకొని వెళ్ళిపోయారు. నేను ఎప్పుడు ఒకలాగా కాకుండా ఈసారి డిఫరెంట్గా చేశాను. నాకు కూడా చాలా నచ్చేసింది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి నాకు కింద కామెంట్ చేయండి, మీకు కూడా సెట్ అయిందా కాలేదా అనేది నేను కూడా చూస్తాను. Please subscribe.